హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి అయితే నేను వేర్ చేసిన saree వచ్చేసి ఫ్యాన్సీ saree అండి. అందులో అయితే కలర్స్ సూపర్ గా ఉన్నాయి. సో ఆ sarees చూపిస్తాను నేను. అండ్ ఇప్పుడు వచ్చేసి మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. సో విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ అవ్వండి. అండ్ ఆషాఢం స్పెషల్ ఆఫర్లో అయితే కలెక్షన్ సూపర్ గా ఉన్నాయి. అండ్ మెయిన్లీ ఏంటంటే మన స్టోర్ కి ఆపోజిట్ లోనే ఒక స్టాల్ ఓపెన్ చేసాము. సో ఆ స్టాల్ లో వచ్చేసి మెయిన్లీ ఏంటంటే only four hundred and ninety nine లోనే sarees, heavy fifteen hundred two thousand range sarees, heavy budget range sarees only four hundred and ninety nine లోనే వస్తున్నాయి. సో చాలా బాగున్నాయండి కలెక్షన్స్ కూడా. సో ఎవరైనా నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కి కంపల్సరీగా విజిట్ అవ్వండి. అండ్ ఏవైతే పర్చేస్ చేస్తున్నారో కంపల్సరీగా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లెంత్ వీడియోస్ మన ఛానల్లో అండ్ ఆల్రెడీ ఏమంటారు మనం లైవ్ ఛానల్స్ చేస్తూ ఉంటాం కదా, సో లైవ్ ఛానల్స్ ని ఫాలో అవ్వండి. లైవ్ ఛానల్స్ ని ఫాలో అవుతూ షార్ట్స్ అండ్ లెంత్ వీడియోస్ ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మీకు the best prices లో అయితే చాలా బాగుంటాయి. అండ్ ఏవైనా పర్చేస్ చేసినా మీకు అడిషనల్ గా డెలివరీ ఛార్జెస్ అయితే కంపల్సరీగా ఉంటాయి. మినిమం మనం sixty to seventy percent offer లోనే ఇస్తున్నాం. సో డెలివరీ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. సో ఇవి వచ్చేసి ఫ్యాన్సీ sarees అండి. కలర్ వచ్చేసి నేను ash with tomato red colour combination లో వేసుకున్నాను. saree అయితే ఎక్సలెంట్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా సూపర్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది మ్యాచ్ చేసి సేమ్ కలర్ కాంబినేషన్ లో వేసుకున్నాను, సూపర్ గా ఉంది. సో ఇందులో colours nearly eight nine colours వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇవి sarees ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. చాలా చాలా reasonable prices. Purple with green colour combination. So ఇవి sarees కలర్స్ కూడా లైట్ డార్క్ కలర్స్ లో ఉన్నాయి. కాంబినేషన్ కూడా సూపర్ గా ఉన్నాయి. మనకి బార్డర్ టాప్ అండ్ బాటమ్ లో వచ్చేసి సేమ్ లెంత్ లో వస్తుంది. అండ్ ఇలా గ్యాప్ బార్డర్ లో వస్తుంది. ఆల్ ఓవర్ గా మనకి బూటీస్ వస్తాయి అనమాట, మీనాకరీ బూటీస్ తో వస్తుంది. అండ్ ఆఫ్టర్ బూటీస్ తర్వాత ఇలా మిడిల్ లో అయితే జరీతో వస్తుంది. ఓకేనా, saree మొత్తం బిగ్ బూటీస్ తో వస్తుంది. Saree lightish purple with green colour combination లో saree ఓవరాల్ గా చూడండి, ఎక్సలెంట్ saree, లైట్ వెయిట్ ఉంది saree కూడా. ఓకేనా, అండ్ ఇది వచ్చేసి saree ఓవరాల్ గా ఇలా వస్తుంది. ఓకేనా, అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి ఈ లెంత్ లో వస్తుంది. ఆల్ ఇది వచ్చేసి పళ్ళుకి మెయిన్ మనకి సిల్వర్ జరీతో వస్తుంది. మనకి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ saree వచ్చేసి గోల్డ్ వీవింగ్ లో ఉంటుంది, ఆల్ ఓవర్ గా బూటీస్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? ప్లెయిన్ బ్లౌజ్ అండ్ ఇలా జరీ వస్తుంది టాప్ అండ్ బాటమ్ లో. హ్యాండ్స్ కూడా వేసుకోవచ్చు, ఎక్సలెంట్ గా ఉంటుంది. హై నెక్ తో ఫుల్ హ్యాండ్స్ తో సూపర్ గా ఉంటుందండి saree. ఓవరాల్ గా saree ఇలా వస్తుంది. ఓకేనా? ఇందులో కలర్స్ చూపిస్తానండి, కలర్ కాంబినేషన్స్, కలర్స్ కూడా చూసేద్దాం మనం. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. డెలివరీ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. చూడండి, ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ చే అయిపోతుంది, బాగుంటుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుందండి saree కూడా. Dark blue with green colour combination. Colours చూపిస్తాను, చూస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ క్లియర్ గా తీసి పెట్టండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి. డెలివరీ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. నెక్స్ట్ వచ్చేసి ash with green colour combination. Colours ఇలా చూపించినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ఇందులో మినిమం మనకి ఎయిట్ నైన్ కలర్స్ ఉన్నాయి. సో ఎయిట్ నైన్ కలర్స్ వరకు నేను చూపిస్తూనే ఉంటాను, చూడండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony, road number two, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి goldish yellow with red colour combination. And light onion with green colour combination. చూడండి saree ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో, బాగున్నాయి sarees. అండ్ నెక్స్ట్ వచ్చేసి maroon with green colour combination. ఇది మెరూన్ కలర్ అండి, రెడ్ కాదు. Maroon with green colour combinations. And next వచ్చేసి darkish bottle green and bottom వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ లో వచ్చింది saree అయితే. ఇది ఎక్సలెంట్ గా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. sarees అన్ని ఒకే వీవింగ్ లో ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి sarees. వెంటనే పిక్ చేసుకోండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, కలర్స్ కూడా ఎంత ఎక్సలెంట్ గా పీచ్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. సో నచ్చిన కలర్ ని పిక్ పిక్ చేసుకోండి. ఇవన్నీ వచ్చేసి ఓన్లీ జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ లోనే వస్తున్నాయి fancy sarees, that too light weight. Already నేను వేర్ చేసి చూపిస్తున్నాను కదా, బాగున్నాయి. అండ్ ఇవన్నీ మళ్ళీ నేను లైవ్ ఛానల్లో చూపిస్తాను. లైవ్ ఛానల్ ని ఫాలో అవుతుండండి.
అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కన్ఫర్మ్ Order అయితే వీడియో కాల్ కూడా చేయండి. అండ్ మేము గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. గ్రూప్లో జాయిన్ అయ్యారనుకోండి, పిక్స్, వీడియోస్ ఇలాంటివన్నీ పెడుతుంటాం. సో అలా ఫాలో అయ్యేవి కూడా మీరు sarees ని పిక్ చేసుకోవచ్చు. సో కంపల్సరీగా మన ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచండి. Daily live channels morning section వచ్చేసి twelve to twelve to twelve thirty around లో ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ అరౌండ్లో ఉంటుంది. సో నైట్ వేర్స్ ఇలాంటి కలెక్షన్స్ అన్ని చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
Bridal bridal.
Bridal collections కూడా ఉన్నాయండి. పట్టు sarees కలెక్షన్స్లో bridal collections minimum forty fifty above నే ఉన్నాయి sarees కలెక్షన్స్ కూడా. అందులో కూడా ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో కంపల్సరీ విజిట్ అవ్వండి. అండ్ ఒకవేళ స్టోర్కి చాలా దూరంగా ఉన్న వాళ్ళైతే మీరు ఏవైతే కలెక్షన్స్ కావాలనుకుంటున్నారో ఆ కలెక్షన్స్ మీరు వాట్సాప్లో మెసేజ్ చేశారనుకోండి, మేము పిక్స్ కూడా పెడతాము. Sarees, dresses, kids wear overall అన్ని మన దగ్గర దొరుకుతాయి. విత్ స్టిచ్చింగ్ కూడా ఉంటాయి. ఇదంతా స్టోర్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో స్టోర్ అండి. ఓవరాల్గా స్టోర్ చూడండి, స్టోర్లో కలెక్షన్ కూడా సూపర్గా ఉన్నాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మినిమం ఇక్కడ నేను ఇటు సైడ్ ఇవన్నీ వచ్చేసి ఫ్యాన్సీ sarees సైడ్ అండి. సో ఫ్యాన్సీ sarees ఇవన్నీ ఇటు సైడ్ వచ్చేసి మినిమం మనకి three thousand plus range sarees ఇక్కడ సైడ్ ఉంటాయి ఇవన్నీ. సో పట్టు వీవింగ్ కూడా ఇక్కడే చూపిస్తాము. సూపర్ ఉంటాయి కలెక్షన్స్. అండ్ ఓవరాల్ అటు సైడ్ వచ్చేసి అవి కూడా వచ్చేసి ఫ్యాన్సీ sarees అండి. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్. ఇక్కడ మనకి ర్యాక్లో డెస్క్ మీద పెట్టిన స్టోర్లో కలెక్షన్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో, థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో కూడా ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టాం. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే ఫాలో అవుతుండండి.